హాయ్ అండి, welcome to my channel R S M S universe. Nenu Me Swathi. ఇవాళ వీడియో ఏంటంటే నేను కిచెన్ సంబంధించిన మరొక ఐటెం తీసుకొచ్చానండి. అండ్ మొన్న కూడా ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, అది ఎవరైనా చూడనట్టయితే చూసేయండి. స్టెయిన్లెస్ స్టీల్ కడాయి అండ్ ప్యాన్ రెండు చాలా తక్కువ ఆఫర్లో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఆ వీడియో కూడా ఈ వీడియో కింద నేను లింక్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు చూసేయండి, ఓకేనా. అండ్ ఇవి మాత్రం చాలా బాగుంటాయి, నేను బాగుంటాయి అనుకుంటున్నాను. ఇంకా నేను ఓపెన్ కూడా చేయలేదు, అంటే మీ ముందే నేను మొత్తం క్లారిటీగా ప్యాకేజింగ్ ఎలా వస్తుంది, ఎట్లా మనకు ఫ్లిప్కార్ట్ నుంచి పంపిస్తారు అనేది మొత్తం నేను మీకు ప్యాకేజ్తో సహా చూపిద్దామని చెప్పేసి ఇప్పటివరకు ఇంకా ఓపెన్ చేయలేదు. ఫోర్ డేస్ అవుతుంది, ఎప్పుడు ఓపెన్ చేస్తామా అని చూస్తున్నాను. అండ్ సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు, అందుకే కుదరలేదు నాకు. అండ్ ఇప్పుడు ఇదే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే, కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఇప్పుడు ఈ వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ కమెంట్ చేయండి అండ్ షేర్ చేయండి and subscribe to my channel. And ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇప్పుడు మనం చూసేస్తాము. నేను ఆల్రెడీ అసలు ప్యాకింగ్ కూడా మొత్తానికే ఓపెన్ కూడా చేయలేదన్నమాట, ఇలాగే పెట్టేశాను. మీకు డైరెక్ట్గా చూపిద్దామని చెప్పేసి ఇలాగే పెట్టేశాను అనమాట. నాతో పాటు ఇప్పుడు మీరు కూడా చూసేయండి, ఓకేనా. ఓపెన్ చేస్తున్నాను ఇప్పుడే నేను. అసలు దీన్ని వచ్చేసారా ఎలా ఉందో, అసలు ఓపెన్ కూడా చేయలేదన్నమాట, అలాగే ఉంచేసాను మీకు చూపిద్దామని చెప్పేసి. అండ్ ఈ చాకు ఉంది కదా, ఇవి కూడా నేను త్రీ పీస్ సెట్ లాగా తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో. దీని లింక్ కూడా కింద ఇస్తాను, కంపల్సరీ మీకు కావాలంటే మాత్రం మీరు తీసుకోవచ్చు, చూసుకొని తీసుకోవచ్చు. చూసారా ఇలా ఉన్నాయి, బాగుంటాయి నేను అనుకుంటున్నాను నేనైతే. ఇవి ముందు అన్న అయితే బయటకు తీసేసి ఇక్కడ పెట్టేసుకుందాం మనం. మొత్తము ట్వెల్వ్ వచ్చాయి అన్నమాట, ట్వెల్వ్ పీసెస్ వచ్చాయి చూసారా ఇలా. అండ్ ఎయిర్ టైట్ ఉండేలాగా ఇలా ఇచ్చారన్నమాట, కొంచెం కూడా గ్యాప్ ఉండద్దని చెప్పేసి మీకు కనిపిస్తుందా, ఇలా ఇచ్చారు. క్యాప్స్ కూడా మందంగానే ఉన్నాయి. అండ్ ఒక బాక్స్ కూడా మీకోసం నేను ఓపెన్ చేసి చూపిస్తాను. బాక్స్ అయితే పర్లేదు, మేడ్ ఇన్ ఇండియా, కొంచెం లో క్వాలిటీ ఉందని చెప్పుకోవచ్చు అండి. మీరు ఇది ఆల్రెడీ మీరు ఫ్లిప్కార్ట్లో ఆల్రెడీ పిక్స్ చూసే ఉంటారు, కాకపోతే ఎలా వస్తాయి అనేది మాత్రం ఇప్పుడు చూస్తున్నారు. ఇట్లా టైట్గా ఉంది బాక్స్ అయితే మాత్రం, టైట్గా క్యాప్ మాత్రం చాలా టైట్గా పడుతుంది, బాగుంది. ఇట్లా ట్వెల్వ్ పీసెస్ వచ్చాయి, తక్కువ కాస్ట్ పడింది. అంటే చాలా డేస్ బ్యాక్ నేను చూశాను, చూసినప్పుడు మాత్రము ఎక్కువ కాస్ట్ ఉంది, ఇప్పుడైతే కొంచెం తక్కువ కాస్ట్ ఉంది.
I think three hundred change అలా పడిందన్నమాట. త్రీ హండ్రెడ్ చేంజ్కి ట్వెల్వ్ బాక్సెస్ అంటే కొంచెం లో క్వాలిటీ ఉన్నాయి, ప్రీ అంటే మిడిల్ మీడియం క్వాలిటీ అన్నమాట. పర్లేదు, త్రీ హండ్రెడ్ చేంజ్ కంటే ఇవి బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. ఇలా ట్వెల్వ్ వచ్చేసాయి మొత్తం. చాలా బాగా ప్యాకేజ్ ప్యాక్ చేశారు, అసలు ఒక్కటి కూడా ఏం పగలలేదు. చూద్దాం మరి, ఒక్కటి కూడా పగలలేదు. పగలకుండా మంచిగా ఇట్లా ఒకదానిపైన ఒకటి ఇట్లా పెట్టేసి మంచిగా ప్యాకేజ్ చేసి ఇచ్చారన్నమాట. బాగున్నాయి క్వాలిటీ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే అంటే త్రీ హండ్రెడ్ చేంజ్కి ఈ క్వాలిటీ ఓకే, పర్లేదన్నమాట. మీకు నచ్చితే మాత్రం మీరు కంపల్సరీగా పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అంటే హాఫ్ కేజీ వరకు ఈజీగా పట్టేస్తాయి అన్నమాట. చూసారా, మొత్తం ఇలా ఉంది, బాగున్నాయి, పర్లేదు. మనం చిన్న చిన్నగా ఏమన్నా కొంచెం కొంచెం పిండి వస్తువులు కానీ లేదా ఆవాలు, జీలకర్ర, మసాలాలు వేసుకోవడానికి మాత్రం బాగుంటాయి బాక్సెస్ అని నేను అనుకుంటున్నాను. నేను దానికోసమని తీసుకున్నాను బాక్సెస్ కూడా, పర్లేదు. మన ఆడవాళ్ళకి కిచెన్లో ఎన్ని ఐటమ్స్ ఉన్నా కూడా ఇంకా ఉండాలి, ఇంకా ఉంటే బాగుండు, ఇంకా ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా, అలా అన్నమాట. బాగున్నాయి, పర్లేదు. త్రీ హండ్రెడ్ చేంజ్కి క్వాలిటీ అంటే ఓకే అండి. ఇలా మొత్తము ట్వెల్వ్ బాక్సెస్ వచ్చేసాయి. అన్నీ టైట్గా ఉన్నాయన్నమాట. క్యాప్స్ అయితే మాత్రం చాలా టైట్గా ఉన్నాయి, బాగున్నాయి క్వాలిటీ కూడా. మనం తీసుకున్న ప్రైస్కి మాత్రం ఇది వర్తబుల్ అనిపించింది నాకు. మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను వీడియో. అండ్ ట్వెల్వ్ వచ్చాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే మీరు కూడా హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. నేను లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో లేదా కమెంట్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? Thank you for watching అండి.